ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ వేగవంతం చేసింది అబ్బులు టీం. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఒక బోట్ను బయటకు తీస్తామని చెప్పారు. Abbulu boats and water cutting సాధ్యం కావడం లేదన్న ఆయన ఒక్కో బోటు 60 నుంచి 100 టన్నుల బరువుందన్నారు. దీంతో ఒక్కో బోట్ను విడివిడిగా బయటకు తీసుకొస్తామంటున్న అబ్బులతో మా ప్రతినిధి Srikanth face to face.
Vijayawada Prakasam barrage దగ్గర ఏదైతే బోట్లు చిక్కుకున్నాయో 4 బోట్లు, వాటిని తీయటానికి అయితే పూర్తి స్థాయిలో అటు డైవింగ్ టీము ఇటు అబ్బులు టీం కూడా పనిచేస్తున్నాయి. బికేం సంస్థ ఆధ్వర్యంలో ఈ టీంలన్నీ కూడా పనిచేస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం మనతో అబ్బులు ఉన్నారు. ఆయన కచ్చులూరు దగ్గర బోటు ప్రమాదం సమయంలో కూడా పూర్తిగా ఏ విధంగా పనిచేశారనే అనుభవంతో ప్రస్తుతం దీన్ని కూడా ఈ బోట్లు కూడా తీయటానికి తీసుకొచ్చిన పరిస్థితి. సార్, ఏంటి 4 రోజులు అవుతుంది రావట్లా బోట్లు, ఏంటి అసలు అక్కడ అంత క్లిష్టమైన పరిస్థితి ఏముంది?
ఏలే సార్, యాక్చువల్గా మేము వచ్చి 2 రోజులు అయింది సార్. యాక్చువల్గా మొన్నంతా మనం మొన్న మధ్యాహ్నానికి వచ్చాము. మేము వచ్చి మన సామాగ్రి అంతా కూడా మోపు చేసుకున్నాము. నిన్న పొద్దున్న పట్టుకున్నాము. పట్టుకుంటే అండర్ వాటర్ డ్రైవర్స్ ఏమైందంటే కొంచెం సీలింగ్ లైఫ్ పాస్ చేయడానికి మన మధ్యాహ్నం 3 అయిపోయిందండి. తర్వాత ఏం చేస్తాను, 3 అయిన తర్వాత మనం ఏం చేస్తామంటే దాన్ని అక్కడ దాన్ని ఇంచుమించు ఒక 10 మీటర్లు ఫ్రంట్ తీసుకొచ్చాను నేను.
అవును.
తీసుకొచ్చిన దాన్ని ఇలా తిరగబడిపోయిన దాన్ని మామూలుగా నేను యాక్చువల్లీ మామూలుగా బోట్ ఏ షేప్లో ఉంటుందో ఆ షేప్ పొజిషన్లో నేను పెట్టాను. ఇవాళ మీకు నిన్న మామూలుగా నేను ఆ పొజిషన్ పెట్టాను.
ఓకే.
పెట్టేసి అదే ఫ్రంట్ మామూలుగా 2 హోల్స్ వేసి మామూలుగా నేను నిన్న రెడీ చేసుకున్నాను.
ఓకే.
ఇవాళ ఏంటంటే దాన్ని ఇప్పుడు వేసిన దాన్ని ఇప్పుడు ఆల్రెడీ మేము సీలింగ్స్ రోప్స్తో ఇటు లాగుతాం సార్. తిరగొడి ఈ షేప్ మామూలుగా ఇలా షేప్ పెట్టేసి మన ఎలాగ ఇసుక నావలు ఉన్నాయి కాబట్టి అటు ఇటు పెట్టండి. వాటిని రోపు సహాయంతో మామూలు అరెస్ట్ చేస్తాను సార్. డీసైకిల్స్ 10 టన్స్ మా దగ్గర డీసైకిల్స్ ఉన్నాయి. వాటితో మామూలుగా వేసండి. నెక్స్ట్ మనకి పుల్లీస్ అవి పెట్టి అరెస్ట్ చేస్తాను. రోపులతో అరెస్ట్ చేస్తాను.
అంటే సార్, నిన్నటిదాకా బోట్లు బయటికి రావటం కష్టంగా ఉంది, 2 ముక్కలు చేసి ఒక్కొక్క ముక్కని బయటికి తీద్దాం పైనుంచి బ్యారేజ్ మీద నుంచి అనేది ఒక ప్రపోజల్. ఇప్పుడు మార్చి వెనక్కి ఒడ్డుకు తీసుకొద్దాం 200 మీటర్ల వరకు అనేది కొత్త ప్రపోజల్.
రెండు అంటే యాక్చువల్గా అక్కడ కటింగ్ అవుతలేదు సార్.
ఎందుకు?
అంటే అండర్ వాటర్ కటింగ్ అక్కడ అవుతలేదండి. మనకి బోట్ అనేది కటింగ్ అవుతలేదు. పైన కట్ చేస్తున్నాం కానీ కింద అండర్ వాటర్ డ్రైవింగ్ వాటర్ అనేది కట్ చేయడం కష్టమైపోతుందండి వాడికి.
ఓకే.
ఆడంటే అక్కడ ఏమందంటే వాటర్ స్లోప్ వల్ల ఏంటంటే నిలబడిన కొద్దిగా నిలబడలేకపోతున్నారు. అంటే ఇక్కడ బ్యారేజ్ గట్టి కదా సార్, నేను కింద వాటర్ లాగడం వల్ల ఏమందంటే నిలబడడం కష్టమైపోతుందండి మెయిన్.
ఓకే.
దానివల్ల ఏంటంటే కట్ చేయడం ఇబ్బందికరంగా ఉండడం వల్ల ఏమందంటే కొద్దిగా కట్ చేశారు. అంటే పైన యాక్చువల్గా మనం కట్ అయ్యేది మొత్తం కట్ చేశారు, ఉన్నది ఏం కట్ చేయలేకపోయారు. ఇంకా దాన్ని ఇంకా అలాగే తీసుకొద్దామని ఇంకా నా ఒపీనియన్. ఇంకంతే.
ఒక్కొక్క బోటు 50 టన్నుల పైన ఉంది అనేది కూడా ఒకటి చెప్తున్నారు.
50 టన్నులు ఇంచుమించు ఉంటుంది సార్.
ఎంత ఉంది, ఎంత వెయిట్ ఉన్నాయి?
కాదు కాదు సార్, ఇంచుమించు ఈజీగా సార్. అది ఇంచుమించు ఎంటీ వచ్చి మనకి light weight of the boat వచ్చి ఇంచుమించు ఒక 80-90 టన్నుల దగ్గర ఉంటుంది సార్ యాక్చువల్గా. దాంట్లో మళ్ళీ ఇప్పుడు వాటర్ వెళ్ళిపోయింది సార్. ఇచ్చి యాక్చువల్గా అది ఏముందంటే ఇంచుమించు 60 క్యూబిక్ మీటర్లో శాండ్ వేసుకుంటుందండి. అది ఇంచుమించు మనకు టన్నేజ్లో కడితే 250 టన్ను ఈజీగా మామూలుగా ఇది అవుతుంది సార్.
ఓకే.
అది 250 టన్ను ప్లస్ ఇది ఒక 100 టన్స్ ఈజీగా ఇంచు 80-90 టన్స్ ఈజీగా వస్తుంది సార్.
ఓకే.
అది రెండు వాటర్ దాంట్లో వాటర్ ప్లస్ మామూలుగా ఇదేనండి, రెండు కలిసి వస్తుందండి ఇప్పుడు బరువుతో.
ఇప్పుడు ఈ ఒక్కొక్క బోటుని తీసుకొస్తున్నామా లేకపోతే ఇవాళ ఒక్కొక్క బోటు?
ఒక్కొక్క బోట్ వస్తుంది సార్, ఒక్కొక్క బోట్ వస్తుంది. యాక్చువల్గా నిన్న మనం పైన నిన్న కింద అండర్లో ఒక బోట్ ఉండిపోయిందండి, దానిపైన ఈ బోట్ ఉంది.
అవును. ఓకే.
దాన్ని ఏమైందంటే నేను తప్పించుకుని చేసుకున్న పొజిషన్ తీసుకొచ్చాం. ఆల్రెడీ యాక్చువల్గా కింద కూడా కింద దాంట్లో ఒక బోట్ ఉంది సార్ యాక్చువల్గా పెద్దది.
అంటే సార్ ఇప్పుడు ఇవాళ ఈ రోజుకి, ఇవాళ 5వ రోజున ఇవాళ ఎన్ని బోట్లు తీసుకొద్దాం అనేది టార్గెట్? ఎందుకంటే గవర్నమెంట్ నుంచి 2 రోజుల్లో కంప్లీట్ చేయమనే ప్రెజర్ మీకు ఉందనేది తెలుస్తాం.
Actual pressure sir, heavy pressure అండి.
అవును
అంతేంత కదా యాక్చువల్గా ఏదో మినిస్టర్ గారు అండి, మన కానీ ఉమా గారు తెలియదు ఏం లేదు.
అవును అవును.
వాళ్ళు సాయంకాలంలోకి ఎక్కడ ఇదే ప్లేస్లో ఉండి మనం మమ్మల్ని చేస్తున్నారు సార్. నేను మార్నింగ్ నుంచి వచ్చాను.
ఇవాళ ఎన్ని బోట్లు తీసుకొద్దాం?
ఈవేళ యాక్చువల్గా ఏమంటే ఈవేళ నా 90% నేను ఒక బోట్ని మాత్రం కంపల్సరీగా మామూలు బయటికి తీసుకొచ్చి పెడతాను సార్. పెట్టేసి రెండో దాన్ని కూడా ఆల్రెడీ ఇక్కడ మేము ఈ బోట్లు ఆగుతా అండర్ వాటర్ టీంని మామూలుగా ఫ్రంట్ కట్ చేసి వాళ్ళతో కూడా మామూలుగా నేను దాన్ని కూడా ప్లానింగ్ చేస్తూ ఉంటాను.
రైట్
కూడా రెండాట్లే నేను కోఆపరేట్ ఇది లాగుతూ ఉంటాను. దానికి కూడా మామూలుగా ఆల్రెడీ నేను ఎప్పుడే టచ్ అయిపోయినదాన్ని కూడా దాన్ని కూడా నేను ప్లాన్ చేస్తాను.
రైట్. ఇది మొత్తంగా ఖచ్చితంగా ఒక 60 నుంచి 90 టన్నుల వెయిట్ ఉన్న బోట్లు అక్కడ చిక్కుకున్నాయి. వీలైనంత త్వరగా బోట్లను ఒడ్డుకు చేయడానికి అన్ని విధాల ప్రయత్నాలు చేస్తామని చెప్పి అయితే అబ్బులైతే చెప్తా ఉన్నారు. Camera person Lakshman, Srikanth, NTV, Vijayawada నుంచి.